పికప్ అయింది, బీజేపీ ముందుకెళ్తుందని చూస్తే కూడా అటు నేషనల్, ఇటు మీ ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ తెలంగాణలో కూడా ఓవరాల్గా బీజేపీ కొంచెం అడ్వాంటేజ్ అయితే కనిపిస్తుంది.
అంటే నాకు తెలిసి వాళ్ళు దేశం అంతా విస్తరించాలనే ఒక ప్రయత్నంలో ఉన్నారు. ఎట్ the same time ఉత్తరప్రదేశ్లో బాగా తగ్గుతున్నాయి అనేది కూడా నార్త్లో దెబ్బతింటుంది అనేది చూడాలి.
ఉత్తరప్రదేశ్లో దెబ్బతింది.
అంటే రమేష్ నాయుడు అత్యుత్సాహంతో ఉన్నటువంటి బీజేపీ నాయకుడు కాబట్టి బీజేపీ అసలు పాలసీ
అన్నా, నేను అత్యుత్సాహంతో ఎట్టి పరిస్థితుల్లో లేను, నేను భూమి మీద నిలబడే మాట్లాడుతున్నా. Thank you.
ఉత్సాహంలో ఉన్నారు, అది మీకు అత్యుత్సాహంలా కనిపిస్తుందేమో కానీ ఉత్సాహంలో ఉన్నారు.
అంటే నువ్వు అత్యుత్సాహంతో ఉండాలనే మేము కోరుకుంటున్నాం ఇప్పుడు. ఎందుకంటే
అంటే కిరణ్ కుమార్ రెడ్డి లాంటి పెద్ద మనిషి రాయలసీమ జిల్లాలో, అందున రాజంపేట నియోజకవర్గంలో అత్యధిక ముస్లిమ్స్ ఉన్నటువంటి ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గంలో కూడా బీజేపీ చాలా టఫ్ ఫైట్ ఇస్తుందన్న, దాన్ని బట్టి మాట్లాడుతున్నా.
అవును
అంటే దానికి వేరియస్ కారణాలు ఉన్నాయిలే రమేష్ నాయుడు. నాకు రాజంపేట విషయం కానీ, ఆంధ్రప్రదేశ్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు, లేకపోతే మీ పార్టీ మా పార్టీ, వీటన్నిటి మీద మనకి ఒక స్పష్టమైన అవగాహనతో నేను చెప్తా ఉన్నాను. సో ఇది అంటే బీజేపీ నాకు తెలిసి అంటే ఒక విస్తరణ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు పెట్టుకున్నటువంటి టార్గెట్ని కోల్పోయింది. అంటే 370 ప్లస్ 30 400 రావాలనేది వాళ్ళ టార్గెట్. 330 అంటే ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ ఒకటి, అది బీజేపీ ఆన్ ఇట్స్ ఓన్ రావాలి. మీ 22 ఎన్డీఏ పార్ట్నర్స్గా ఉన్నటువంటి పార్టీలతోటి ఇంకొక 30 వస్తే 400 దాకా వస్తామనేది వాళ్ళ ఆలోచన విధానంలో ఉన్నారు. కానీ అది ఎక్కడో దెబ్బపడింది. అంటే బీజేపీ నాకు తెలిసి బీఎస్పీ ఉత్తరప్రదేశ్లో ఇందాక మీ గోపి గారు చెప్పినట్టుగా దాని ఎఫెక్ట్ ఎటుపడిందా లేకపోతే తేలాల్సిన అవసరం ఉంది.
అవును అవును, అది తేలాలి ఇంకా ఫుల్ క్లారిటీ.
తర్వాత SP and Congress party alliance last time పనిచేయలేదు,
అవును, వర్కౌట్ కాలేదు, కరెక్ట్ కాలేదు.
వర్కౌట్ కాలేదు. ఈసారి వర్కౌట్ అయింది. కొన్ని లెసన్స్ ప్రజలు తీసుకుంటున్నారా లేకపోతే రాజకీయ పార్టీ నాయకులు తీసుకుంటున్నారా? ఇక్కడ ఒకటైతే నాకైతే అర్థమవుతుందండి. అంటే ప్రజలు చాలా క్యాలిక్యులేటెడ్గా ఎలక్షన్ టైంలో మూవ్ అవుతూ ఉన్నారు, చాలా క్యాలిక్యులేటెడ్గా. బట్ రాజకీయ పార్టీలు అంత క్యాలిక్యులేటెడ్గా మూవ్ కావట్లేదు అనేది ఒక లెసన్గా నేనైతే భావిస్తూ ఉన్నాను. Why I'm telling the statement, why I'm giving the statement అంటే, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ రాజశేఖర రెడ్డి గారు రెండోసారి గెలిచినప్పుడు ఒక మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారిని క్రిటికల్గా చూసినటువంటి వాళ్ళు, అంటే ఆయన్ని విమర్శించే రాజకీయ పార్టీలతో సహా రాజశేఖర రెడ్డి గారికి చాలా విశాలమైన హృదయం ఉండేది. ఆయన అందరిని కూడా అకామిడేట్ చేసుకునేవాడు, వెదర్ it is communist లేకపోతే హౌస్లో ఉన్న రిప్రజెంటేటివ్స్ కానీ ప్రజలను కానీ. అందుకే ఆయన రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు నాకు తంపింగ్ మెజారిటీ లేకపోతే డిస్టెన్స్ వస్తుందని అనుకున్నాను.
కానీ నాకు ఓన్లీ పాస్ మార్కులే ఇచ్చారు. అంటే అంత విశాలమైన హృదయాన్ని ప్రదర్శిస్తే కూడా పాస్ మార్కులు వచ్చినటువంటి ఒక ఎలక్షన్ జడ్జిమెంట్ మనకు కనపడుతూ ఉంది.
అవును అవును
నా జూపుడన్న దయచేసి క్షమించాలి, సారీ ఫర్ ఇంటరప్షన్, ఒకే ఒక నిమిషం అన్న దయచేసి.
కానీ అధికారం
నీలాంటి విఘ్నులు, నేను రెస్పెక్ట్ ఇచ్చేటువంటి జూపూడన్న లాంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి యొక్క కోర్ టీమ్ లో ఉండి కూడా ఈ రాష్ట్రంలో కుల రాజకీయాలు చేశాడన్న. అధికారంలోకి రాకముందు ఎన్నో ఎత్తులేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని పక్కన పెట్టండి. 37 డిఎస్పీలు ఇస్తే, పదోన్నతులు ఇస్తే దాంట్లో 35 ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారని కొన్ని సోషల్ మీడియాలో తనకున్నటువంటి మీడియా మాధ్యమాల్లో విషపూరితమైనటువంటి ఆలోచనలు నింపాడు. అది వేరే విషయం. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి కుల రాజకీయాలు చేశాడు. ఈ రాష్ట్రంలో వర్గాల మధ్య, ప్రాంతాల మధ్య వర్చువల్ డివిజన్ తెచ్చేటువంటి ప్రయత్నం చేశారు. దాన్ని ఆపకపోవడం కూడా మీలాంటి పెద్దవాళ్ళ యొక్క ఫెయిల్యూర్ అని నేను అంటానన్న.
అంటే నేను వస్తున్నాను రమేష్ నాయుడు, నేను అంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు విశాల హృదయంతో ఉంటే అంటే జనాలు పర్సెప్షన్ వేరు చూడటం, అలా కాకుండా కొంత లిమిటెడ్గా ఉంటే ఆ పర్సెప్షన్ వేరు అనేది ఒకటి వస్తుంది.
రైట్ జూపూడి గారు.
రెండవది ఎలక్షనీరింగ్, ప్రత్యేకంగా ఎలక్షన్ టైంలో ఆ వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో అది ప్రజలు ఏది ఆశిస్తున్నారో దానికి ధారాళంగా ఉండే ఒక బ్యాచ్ ఒకటి, అలా కాకుండా రిస్ట్రిక్టెడ్గా ఉండే ఒక బ్యాచ్ ఒకటి, ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఈ ఎలక్షన్ రిజల్ట్స్ని నేను క్రిటికల్గా
అంటే జూపూడి గారు, మీరు కానీ వైసీపీ కానీ ఇలాంటి రిజల్ట్ అప్పుడు చెప్పలేదు కానీ ఇప్పుడు చెప్పండి, ముందే ఊహించిందా?
no never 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 never,
ఎందుకంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే, election కాగానే, election next day same day కూడా ఈసీ పైన, ఎన్నికల సంఘం మీద, పోలీసుల మీద చాలామంది అంబటి రాంబాబు లాంటి వాళ్ళు బయటకు ఓపెన్గా వచ్చి పోలీసులంతా టీడీపీకి సహకరించారు, ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. అందుకని అడుగుతున్నాను.
లేదు లేదు, we never expected this type of results.
అంటే ఎందుకు పోలీసులు సహకరించడం అంటే రీజన్ అదే కదా. జనరల్గా మీకు తెలుసు, పోలీసులు ఒకవైపు ఎప్పుడు వెళ్తారు, అధికారంలో కదా వస్తుంది అనుకున్నప్పుడు కొంత సహకరించే అవకాశం ఉంటుంది.
అంటే అది నాకు తెలిసి పోలీసులకి ముందుగానే తెలిసిందా, అందువల్ల వాళ్ళు బిహేవ్ చేస్తారని కూడా నేను అనుకోవట్లేదండి.
మరి పోలీసుల మీద ఈసీపై ఎందుకు అంత తీవ్ర విమర్శలు చేశారు?
అంటే కొన్ని చోట్ల జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ని బట్టి వెళ్తూ ఉంటారు.
ఓకే,
అంటే పోలీసులు ఎగ్జాక్ట్గా పోలీసులు ఏముంది అంటే అక్కడ ప్రజలు కూడా తిరగబడ్డారు కొన్ని అంశాల్లో.
కొన్ని చోట్ల అవును జరిగాయి.
అక్కడ జరిగినటువంటి మాచర్ల ఘటనలో ప్రజలు తిరగబడ్డారు.
అవును అవును
ఏమయ్యా మమ్మల్ని ఓటేయించుకోనివరా, మా ఓట్లన్నీ మీరే వేసుకొని మీరే పరిపాలిస్తారా, అసలు ఆ కులాన్ని మా ఊరి నుంచి తరిమేసేయండి అని వీకర్ సెక్షన్స్ మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి.
అవును కరెక్ట్.
అంటే ఇప్పుడు వాళ్ళు లీడింగ్లో ఉన్నారో లేదో నాకు తెలియదు కానీ, సో ఇది ఒకటి మాకు తెలిసి ఓన్లీ పోలీసులే వాళ్ళకి అంతా ముందు తెలిస్తే వాళ్ళు ఆ విధంగా చేస్తారు, మాకు వెనకాల తెలిసింది కాబట్టి వాళ్ళని వ్యతిరేకిస్తున్నాం, ఇది కాదు. ఇది
అంటే ఎమ్మెల్యే ఈవీఎం ధ్వంసం చేయడం, మీ వైసీపీ ఎమ్మెల్యే ఒక చోట వైసీపీ ఎమ్మెల్యేని ఒక ఓటర్ కొట్టడం, ఇలాంటివన్నీ కొంచెం ఫ్రస్ట్రేషన్ కనిపించింది అప్పుడే కదా అని.
అంటే ఈ సార్ అంటే అది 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 ఇండివిజువల్ ఇన్సిడెంట్ సార్, అది అది 175లో ఒక చోట జరిగింది
అంతే తప్పితే మీకు ఇలాంటి ఫలితం అయితే ఊహించలేదు. ఇలాంటి ఫలితం మీరు ఊహించింది కాదు, ఖచ్చితంగా కాదు.
కాదు. We never thought.
రైట్, ఫైనల్గా చెప్పండి, తమిళనాడు తరహా రాజకీయాలు గత 5 ఏళ్లలో అక్కడ ఏపీలో కనిపించాయి. కొంత కక్ష సాధింపు, కక్షపూరిత ధోరణి ఇలాంటి, అంటే టీడీపీ చాలాసార్లు ఆరోపణలు కూడా చేసింది. ఇప్పుడు సేమ్ అదే మళ్ళీ జరిగే అవకాశం మీకు ఏమైనా కనిపిస్తుందా?
అంటే ఇప్పుడు వాళ్ళు రెడ్ బుక్ ఒకటి తయారు చేసుకున్నారు కదా,
అదే అందుకే అంటున్నాను, రెడ్ బుక్ ఉంది కదా వాళ్ళ దగ్గర, మరి ఆ రెడ్ బుక్ని మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు?
అంటే మళ్ళీ మన ప్రజా ఉద్యమే సార్, పెద్ద ఇష్యూ ఏం కాదు ఇది.
అంతే.
ప్రజా ఉద్యమంలో ఉన్న ప్రజా ఉద్యమాన్ని
వాళ్ళు డెత్ బుక్ తో తిరిగినారన్నా. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు డెత్ బుక్ చేతిలో పట్టుకొని తిరిగాడు. వీళ్ళన్నా ఏదో రెడ్ బుక్ గ్రీన్ బుక్ అంటున్నారు. మనం welcome చేద్దాం.
సరే, అది మళ్ళీ మీకు కూడా ఎఫెక్ట్ కాకుండా చూసుకోండి.
నా డైరెక్ట్ కనెక్ట్ చేయాలి.
రెడ్ బుక్లను తర్వాత ఇవన్నీ మంచిది కూడా కాదు, మీకు కూడా ఎఫెక్ట్ కాకుండా చూసుకోండి. మీరేం పర్మనెంట్ పార్ట్నర్స్ అనుకోబోకండి రమేష్ నాయుడు, మీకు ఏమవుతుందో తెలీదు.
కానీ
పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి
రైట్, రమేష్ నాయుడు గారు, అంటే జూపూడి గారు అడిగిన దానికి నేను ఒకటి యాడ్ చేస్తున్నాను.
జాతీయ పార్టీల చేతులు పెద్దవి కదన్నా.
అంటే అక్కడ ఎలోన్గా టీడీపీ అధికారంలోకి వచ్చే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ మనకు. అక్కడ నేషనల్ వైడ్ మీకు టీడీపీ అవసరం ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా కొంత బీజేపీకి ఇది ఇబ్బందికరమే అనిపించట్లేదా మీకు?
లేదు సార్, చివరికి వచ్చేటప్పటికి మేము తప్పనిసరిగా చూడండి, రాను రాను కూడా మళ్ళీ లీడింగ్ పెరుగుతుంది. చివరికి వచ్చేటప్పుడు సొంతంగానే మేము మెజార్టీ లేకి వస్తాం, ఎన్డీఏ పార్ట్నర్స్ కలుపుకొని 300+ లేకి వస్తాం. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉండవు.
అంటే జూపూడి గారికి కొంచెం అనుమానం వస్తుంది, ఇది పర్మనెంట్ ఫ్రెండ్షిప్ కాదంటున్నారు ఆయన.
మాకున్నటువంటి పార్ట్నర్స్ అందరూ కూడా రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. మాకు కూడా ఆల్టర్నేట్ ఎప్పటికప్పుడు అన్ని రాజకీయ పార్టీలకి అన్ని రకాలైనటువంటి ద్విముఖ వ్యూహంతోనే ఉంటారు కదా.
there you are, there you are Ramesh Naidu,
okay, అంటే మీరు కూడా ప్రీ ప్లాన్డ్ ఉన్నారు.
there you are. ఎవరు నమ్మొచ్చు ఎవరు నమ్మకూడదు, you pre decided.
Right Ramesh Naidu గారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను, ఒక్క నిమిషం ఉండండి. ఇక్కడ మీ తెలంగాణ ప్రాంతం నుంచి తెలంగాణ అధికార ప్రతినిధి బీజేపీ విఠల్ గారు మనకు జాయిన్ అయ్యారు. అదేవిధంగా రెహమాన్ గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కూడా మనకు జాయిన్ అయ్యారు. విఠల్ గారు, మీకు మొత్తానికి కొంచెం ఆశావహ దృక్పథం కనిపిస్తుంది, మంచి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ లీడ్స్, ఈటల రాజేందర్ 1,00,000కు పైగా లీడ్ ఇప్పటికే వచ్చారు, 5 రౌండ్లకే 4 రౌండ్లకే. బండి సంజయ్ కూడా 70,000 80,000 లీడ్లో ఉన్నారు. కాసేపట్లో మనం సంజయ్ గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మిగిలిన చోట్ల కూడా బీజేపీ కంఫర్ట్ లీడ్లో ఉంది గెలిచే దగ్గర, కాంగ్రెస్ పార్టీ నియర్ బై ఉంది అంతే. అది పెద్ద లీడ్స్లో ఎక్కడా పెద్దగా కనిపించట్లేదు. మెదక్లో కొంత దోబూచులాడుతుంది బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ కూడా 1-2 రౌండ్లలో కాంగ్రెస్ కూడా లీడ్లోకి వచ్చింది. ట్రయాంగిల్ ఫైట్ నడుస్తుంది. ఎలా చూస్తారు ఈ ఫలితాలు? మీకు అనుకూలంగానే భావిస్తున్నారా? ఇంకా మెరుగైనవి రావాల్సి ఉండేనా? ఎలా అనిపిస్తుంది?
కళ్యాణ్ అన్న, మీకు తర్వాత ఇద్దరు మిత్రులకు కూడా గుడ్ ఆఫ్టర్నూన్ తెలియజేస్తూ అక్కడ ఉన్న రమేష్ నాయుడు కూడా. సో డెఫినెట్గా మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం డబుల్ మార్క్ మేము దాటుతామని. చివరి వరకు డెఫినెట్గా మేము 10 సీట్స్ 10 or 11 దగ్గర ఆగిపోయే అవకాశం ఉంటుంది. మేబీ కొన్ని సందర్భాల్లో 12 కూడా వచ్చాయి. తెలంగాణలో it's a greatest performance. ఎందుకంటే 2014లో 2019లో భారతీయ జనతా పార్టీ కేవలం ఎవరు ఊహించని రీతిలో 20% ఓట్ బ్యాంక్ తోటి 4 సీట్లు అసలు ఎవరు ఊహించలే. 2018 డిసెంబర్కి అండ్ 4 మంత్స్లోనే 4 ఎంపీ సీట్లు గెలిచింది. ఆ ట్రెండ్ కంటిన్యూ అయింది. బండి సంజయ్ గారి అధ్యక్షతన కావచ్చు, తర్వాత జాతీయ భావం కావచ్చు, what ever the reason, మా పార్టీ నిరంతరంగా పెరుగుతూనే వచ్చింది. అది మేము 2018లో ఒక సీటు గెలిచినటువంటి వాళ్ళం, మేము 8 సీట్లు మనం గెలవగలిగినాం. సో ఆ ట్రెండ్ కంటిన్యూ అవుతూ ఉంది. మోడీ గారు దీనికి ప్రత్యేకమైన తెలంగాణ పైన ఫోకస్ పెట్టడం, ముఖ్యంగా సౌత్ ఇండియా పైన ఫోకస్ పెట్టడం కావచ్చు, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పథకాలు కావచ్చు, what ever the reason డెఫినెట్గా ఒక మంచి రిజల్ట్స్ అయితే రాబోతుంది. ఇప్పుడు సంకటమైన పరిస్థితి రేవంత్ రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే, నా 100 రోజుల పాలనకి ఇది రెఫరెండం అన్నాడు.